టెలిఫోన్, టీవీ, ఇంటర్నెట్ ఇవన్నీ వేటికవే ప్రత్యేకం. దశాబ్దాల క్రితం వరకు ప్రతిదానికి ప్రత్యేక కనెక్షన్ తీసుకోవాలి. విడివిడిగా చెల్లింపులు చేయాలి. అన్నింటికీ కలిపి సుమారు వెయ్యి రూపాయల బిల్లు వచ్చేది. కానీ ఎనిమిదేళ్ల క్రితం అప్పటి సీఎం మూడు కనెక్షన్లని కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలకు ఇచ్చేలా ఫైబర్ నెట్ని అందుబాటులోకి తెచ్చారు. సాంకేతిక సంక్షేమం పథకంలా అమలు చేసిన ఈ ప్రాజెక్టుని వైసీపీ సర్కార్ మూలన పడేసింది. ఇప్పుడు మళ్లీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం ఫైబర్ నెట్ని ప్రక్షాళన చేస్తుంది. మళ్లీ పూర్వ వైభవం తెచ్చేలా చర్యలు చేపట్టింది.
పేద మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరకే కేబుల్, ఇంటర్నెట్ అందించడమే లక్ష్యంగా రెండు వేల పదహారులో అప్పటి సీఎం చంద్రబాబు AP ఫైబర్‌నెట్ వ్యవస్థను ప్రారంభించారు. భవిష్యత్తులో పలు రంగాల్లో అభివృద్ధి కోసం మారుమూల గ్రామాలకు సైతం దేశంలోనే తొలిసారిగా కేబుల్తో పాటు ఇంటర్నెట్ను అందించారు. రెండేళ్లలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల పొడవున ప్రత్యేక కేబుల్ వేసి అన్ని ప్రాంతాలకు ఫైబర్నెట్ ని విస్తరించారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు, గ్రామ పంచాయతీల్లోనూ దీన్ని అందుబాటులోకి తెచ్చారు. కేబుల్ ఆపరేటర్ల సహకారంతో పది లక్షల ఇళ్లకు కనెక్షన్లు ఇప్పించి రికార్డు సృష్టించారు. అయితే ప్రతి ఇంటికి ఫైబర్‌నెట్ అందించేలా పటిష్ట కార్యాచరణ అమలు చేస్తుండగానే వైసీపీ గద్దెనెక్కడంతో అప్పటిదాకా చేసిన కృషి అంతా బూడిదలో పోసిన పన్నీరైపోయింది. జగన్ అధికారంలోకి రాగానే ఫైబర్‌నెట్ పై కక్ష సాధించారు. బాక్సుల కొనుగోళ్లలో అవినీతి జరిగిందంటూ సీఐడీ విచారణకు ఆదేశించారు. ఏపీఎస్ఎఫ్ఎల్ కార్యాలయాలు, ఎంఎస్ఓల కార్యాలయంపై దాడులు, తనిఖీల పేరిట బెదిరింపులతో కేబుల్ ఆపరేటర్లను భయభ్రాంతులకు గురిచేశారు. ప్రజల నుంచి విపరీతంగా డిమాండ్ ఉన్నప్పటికీ కొత్త బాక్సుల కొనుగోలు ఆపేసి విస్తరణను నిలిపివేశారు. అప్పటికే ఉన్న పది లక్షల కనెక్షన్లను తగ్గించి ఫైబర్ నెట్ ని నిర్వీర్యం చెయ్యాలనే తలంపుతో నిర్వహణను గాలికుదిలేశారు. దీంతో ప్రజలు మరో కేబుల్కి మారిపోయారు. ఫలితంగా రెండేళ్ల వ్యవధిలోనే ఏకంగా ఐదు లక్షల కనెక్షన్లు తగ్గిపోయాయి. యాభై లక్షల కుటుంబాలకు కనెక్షన్లు అందించాలన్న టీడీపీ లక్ష్యాన్ని నీరుగార్చారు. లాభాల బాటలో ఉన్న ఫైబర్ నెట్ ను వైసీపీ సర్కార్ అప్పుల ఊబిలోకి నెట్టింది. సంస్థ ఆదాయాన్ని చూపి ఏకంగా పన్నెండు వందల అరవై రెండు కోట్ల రూపాయల రుణం తెచ్చింది. పలు ఇంటర్నెట్ ప్రొవైడర్లకు తొమ్మిది వందల కోట్లు బకాయిలు పెట్టింది. టీడీపీ సర్కార్ కేవలం నూట ఎనిమిది మంది ఉద్యోగులతో నెలకు నలభై లక్షల ఖర్చుతో సంస్థను నడపగా, వైసీపీ మాత్రం అవసరం లేకపోయినా పదమూడు వందల అరవై మూడు మంది ఉద్యోగుల్ని నియమించి నెలకు ఏకంగా నాలుగు కోట్లు వేతనాల రూపంలో చెల్లించింది. వైసీపీ నేతల డ్రైవర్లు, అటెండర్లు, వంటవాళ్లను సైతం ఫైబర్ నెట్ కింద అపాయింట్ చేసి వేతనాలు అందించారు. మూడు వేల ఐదు వందల పదమూడు కోట్ల పెట్టుబడితో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయగా ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టినట్లు రికార్డులు సృష్టించారు. రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం సహా పలు సినిమాల్ని ప్రదర్శించి భారీగా ముడుపులు సమర్పించారు. వ్యూహం సినిమాకు ఒక వ్యూకి పదకొండు వేల చొప్పున ఆర్జీవీ సంస్థకు కోటి పదిహేను లక్షలు చెల్లించారు. కూటమి ప్రభుత్వం రాగానే సంస్థను దివాలా దిశగా నడిపించిన అప్పటి ఎండీ మధుసూదన్ రెడ్డిని సస్పెండ్ చేసింది. ఉద్యోగాల నియామకాలపై సంజాయిషీ నోటీసులు ఇవ్వడం సహా అక్రమాలపై డీపీటీఓకు కేంద్రానికి ఫిర్యాదు చేయాలని నిర్ణయించారు. మరోవైపు వైసీపీ నేతల అవినీతి, అక్రమాలపై జరుపుతున్న విజిలెన్స్ విచారణ త్వరగా పూర్తి చేసి దోపిడీదారుల పనిపట్టేందుకు సిద్ధమవుతోంది. ఇదే సమయంలో ఫైబర్నెట్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటోంది. సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి జిల్లాల్లో పర్యటిస్తూ కేబుల్ ఆపరేటర్లతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. కేబుల్ ఆపరేటర్ల సమస్యలు పరిష్కరించి వారికి భరోసా ఇస్తున్నారు. ఇప్పటికే బాక్సులు ఉండి సాంకేతిక కారణాలతో కనెక్షన్ నిలిపిన వారి ఇళ్లకు వెళ్లి మరమ్మతులు చేయించేలా చర్యలు తీసుకుంటున్నారు.
ఈ రోజుకు అప్పులు పన్నెండు వందల అరవై రెండు కోట్లు, అదేవిధంగా శాలరీస్ నాలుగు కోట్లు వేజ్ బిల్ ఉంది. అంతా కూడా అన్నెసరీ కాస్ట్ కదా. నాలుగు కోట్లు వేజ్ బిల్ ఉంది, దాన్ని తగ్గించుకున్నామంటే నెలకు చాలా మందిని అవసరం లేని వాళ్ళందరినీ పెట్టారు. ఇందా చెప్పా కదా, డ్రైవర్లు, అటెండర్లు, కుక్కుల కింద ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ లేకుండా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తీసేసినట్టు దాదాపు మాకు దాంట్లో కొంత కాస్ట్ సేవింగ్ వస్తుంది. ఇంకా మిగతా ఎక్కడెక్కడ కాస్ట్ సేవింగ్ ఉందో చూస్తాము అండ్ న్యూ ఫైనాన్సెస్ చూసుకుంటాము. రెండోది poor and middle class people కూడా ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక రకమైన వెల్ఫేర్ ప్రోగ్రామ్ లాంటిది. It's not about లాభాల కోసం కాదు, serve the people context. Definite గా దివాలా అంచులను దాన్ని రివైవల్ చేస్తాము. ఈ రోజు ఐదు లక్షల కనెక్షన్ యాభై లక్షలకు తీసుకెళ్తాము. కాంప్రమైజ్ అయ్యే పరిస్థితికి వచ్చి చేయలేని పరిస్థితికి ఉంటే నేనే ఈ సీటు క్విట్ చేస్తా, కానీ తప్పితే వర్క్ విషయంలో మాత్రం ఎన్నికి తగ్గ నేను స్ట్రాటజీ మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నాము. నాకు ఎక్కడైనా కూడా రివైజ్ చేసే ప్రాసెస్ ఏ అధికారులు కానీ సపోర్ట్ చేయకుండా కూడా స్పేర్ చేసే క్వశ్చనే లేదు.
యాభై లక్షల కనెక్షన్లకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం ఆ మేరకు బాక్సులు కొనుగోలు చేసింది. దీనికోసం సొంతంగా నిధుల సమీకరణకు ఏపీఎస్ఎఫ్ఎల్ ప్రయత్నాలు చేస్తోంది. వైసీపీ హయాంలో పెంచిన ఛార్జీల్ని తగ్గించి ప్రజలకు అందుబాటు ధరల్లోకి తేవాలని చర్చలు జరుపుతున్నారు. త్వరలో దీనిపై సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మారుమూల గ్రామాలకు సైతం మెరుగైన సేవలు అందించి ప్రజాదరణ పొందాలని ప్రభుత్వం యోచిస్తోంది. తద్వారా రాష్ట్రాన్ని డిజిటల్ ఆంధ్రప్రదేశ్గా మార్చాలని భావిస్తోంది.